అందరికీ నమస్కారం. ఈరోజు రైతు భరోసాని అమలు చేస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బటన్ నొక్కే కార్యక్రమం చేసి అనునిత్యం మోసంతో బతికే జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి అన్నదాత అయినటువంటి రైతును కూడా మోసం చేసే వ్యక్తిగా, ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోతాడని చెప్పి నా భావన. ఎందుకంటే వ్యవసాయాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తి, 5 ఖరీఫ్లు 5 రబీల కాలం, 10 కాలాలను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి ఒక పాలన, ఒక ముఖ్యమంత్రి స్వయంగా వ్యవసాయానికి నష్టం జరిగేలాగా వ్యవహరించినటువంటి పాలన ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన అని చెప్పి చాలా స్పష్టంగా కనిపించే అంశం. ఎందుకంటే ఈ రోజున మీరు చెప్పే అన్ని అబద్ధాలు ఇంకెవరు కూడా చెప్పరని చెప్పి నా భావన. వ్యవసాయాన్ని మరి ముఖ్యంగా నిర్వీర్యం చేయటమే కాకుండా వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతులను ఆదుకుంటున్నానని చెప్పి ఎన్నికల ముందల మీరు చేసినటువంటి వాగ్దానం, నేను 5 సంవత్సరాల్లో 50,000 రూపాయలు ఇస్తానన్నటువంటి మీరు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీరు కేవలం 7,500 రూపాయలు మాత్రమే మీరు విడుదల చేసి కేంద్రం ఇచ్చే సహాయాన్ని కూడా మీరు కలిపి నేను రైతులకి సహాయం చేశానని చెప్పుకోవడంలో దీంట్లో ఎంత వాస్తవం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది రైతాంగానికి. అంతేకాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు 1,50,000 రూపాయల రుణమాఫీని 3 విడతల రుణమాఫీ చేసిన తర్వాత 4వ విడత, 5వ విడత ఉన్న రైతాంగానికి నువ్వెందుకు రుణమాఫీని అమలుపరచలేకపోయావు? దీన్ని రైతు ద్రోహిగా పరిగణించబడదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 50,000 రూపాయల రుణాన్ని ఒక్కసారి రుణమాఫీ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అయితే, 50,000 రూపాయలు 5 ఏళ్ల కాలంలో ఇస్తానని చెప్పినటువంటి నమ్మబలికినటువంటి నువ్వు కేవలం 37,500 రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి చరిత్రహీనుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున రైతుని అనునిత్యం మోసానికి గురయ్యేలాగా చేసినటువంటి పాలన, ధాన్యం కొనుగోలు ఏ రకంగా ధాన్యం కొనుగోలు కొన్నావు? ఒకసారి ధాన్యం కింటాకి ధాన్యంపై 600 నష్టం వచ్చింది. మీరు చెప్పుకున్న లెక్కల ప్రకారంగా 43 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మీరు కొనుగోలు చేసినట్లయితే అది కూడా మోసమే. ఏ రకంగా మోసం చేశారు? ట్రాన్స్పోర్టు, గోతాము, తేమ, రకరకాల మోసం చేస్తూ మీ rythu bharosa కేంద్రాల సాక్షిగా ఏ rythu bharosa కేంద్రాలనైతే ఏర్పరిచి రైతుకు న్యాయం చేస్తాను, కళ్ళం దగ్గరే నేను కొంటాను, లేకపోతే వారం రోజుల్లోనే నిధులు విడుదల చేస్తాను, 21 రోజులకి దాన్ని పెంచి ఆ తర్వాత 2 నెలలకి పెంచి 6 నెలలకు కూడా నిధులు విడుదల చేయకుండా రైతుని నష్టపోయేలాగా చేసినటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 43 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని నువ్వు కొనుగోలు చేస్తుంటే తద్వారా 2,580 కోట్లు నేను నష్టం చేసినటువంటి ఘనత నీకే దక్కిందయ్యా జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అంతేకాకుండా నువ్వు ఆక్వా రైతుల్ని ఏ రకంగా నాశనం చేసావు? యూనిట్కి రూపాయి 50 పైసలకే విద్యుత్ ఇస్తానని చెప్పి ఆక్వా నాన్ ఆక్వా అని చెప్పి దాన్ని విడగొట్టి 5 రూపాయల 85 పైసలు వసూలు చేసి ఈ రోజున ఆక్వా మీద పెనుభారం వేసి ఆక్వా రంగాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినటువంటి ముఖ్యమంత్రి నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ ఏ రకంగా పంటల బీమా నువ్వు అమలు చేశావు? ఈ రోజు వరకు కూడా లెక్కలు చెప్పలేనటువంటి ఎంత బీమాని నువ్వు అమలు చేసావు, ఎంతమంది రైతాంగానికి అమలు చేసావు, ఏ రకంగా చేసావు అనేది కూడా లెక్కలు లేనటువంటి పంటల బీమా చేసినటువంటి దొంగ ముఖ్యమంత్రి ఏదైనా ఉండావంటే అసెంబ్లీ సాక్షిగా ఎక్కడ నువ్వు బీమా చేశావని ఈనాటి ప్రతిపక్ష నేత, ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించిన తర్వాత ఆయనని అసెంబ్లీలోకి రాకుండా ఆయన అవమానపరిచినటువంటి దీంతో నువ్వు బతుకుతున్నావు తప్పితే నిన్ను నిలదీసే మనిషి నేను నిర్వీర్యం చేయడానికి నువ్వు ప్రయత్నించావు తప్పితే రైతుకు న్యాయం చేశావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఎందుకు ఆ రోజున నువ్వు ప్రీమియం కట్టకపోగా బొకాయించి ఆ సాయంత్రం కట్టినటువంటి, అంటే రైతు పట్ల నీకు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉంది, ఏ రకమైనటువంటి విశ్వాసం ఉంది, రైతుని ఏ రకంగా కాపాడగలుగుతా అని చెప్పి ఆలోచన నువ్వు చేసావనే దానికి ఇది నిదర్శనం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మనం చూసుకున్నట్లయితే తుఫాను ఎన్నిసార్లు తుఫాను వచ్చింది? దాదాపు 9 సార్లు. అకాల వర్షాల వల్ల, తుఫాను వల్ల, మిచోంగ్ తుఫాను వల్ల దాదాపు 22 లక్షల ఎకరాలు నష్టపోయి 10,000 కోట్ల రూపాయల పంట నష్టపోతే, పక్కనున్న కర్ణాటక రాష్ట్రం కేంద్రానికి 30,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది రైతాంగానికి వ్యవసాయం వల్ల, ఈ తుఫాను వల్ల వ్యవసాయంలో అని చెప్పి చెప్పుకుంటే, నువ్వు మాత్రం 700 కోట్ల రూపాయలు మాత్రమే నష్టం వచ్చిందని చెప్పినటువంటి, అంటే ఎందుకు నువ్వు కేంద్రానికి అంత దాసోహం అయ్యావో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇక్కడ రైతుల్ని నష్టపెట్టినటువంటి వ్యక్తివి. రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో? ఈ రోజున రెండో స్థానంలోనూ కౌలు రైతులు మూడో స్థానంలో దాదాపు 4,000 మంది రైతులు ఆత్మహత్య జరగడానికి కారణం నీ ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం కాదా, నీ యొక్క విధానం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అవి ఈ రోజున రైతుల యొక్క ఆత్మహత్యలు ఈ రోజున చెప్పుకోవాలంటే అవి ప్రభుత్వ హత్యలుగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఆ రకంగా ఈ రోజున ప్రతి అంశంలో కూడా రైతుని నష్టపెడతా ఉన్నారు. పేదవాళ్ళకి ఏదైతే హరిత విప్లవం తీసుకురావడానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు యాంత్రీకరణ, డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్ ఇరిగేషను తీసుకొచ్చి ఆ రోజున రైతులకి న్యాయం జరగాలి అని చెప్పి, వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకెళ్లాలని చెప్పి ఆనాడు 9 గంటలు కరెంట్ ఇచ్చే విధంగా ఆయన ఒక ఆలోచన చేస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఒక్కొక్క రైతు నెత్తి మీద 2,45,554 రూపాయల్ని అప్పు ఉంచడానికి నువ్వు ప్రయత్నించావు. అంతేకాకుండా 1,91,970.26 కోట్ల రుణభారం ఉందని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో రైతులు నెత్తి మీద కేంద్రం చెప్పినటువంటి వాస్తవం మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, రుణభారం కూడా రాష్ట్రం యొక్క రుణభారం యొక్క పరిస్థితి దేశంలో రెండో స్థానం ఉందని కూడా చెప్పడం అనేది ఒక్కసారి నీకు గుర్తు చేస్తా ఉన్నా. అబద్ధాలైతే చెప్తా ఉన్నావు. 57 నెలల్లో రైతులకి వేల కోట్ల సాయం అందించాలని చెప్పి అసత్య ప్రచారాలు చేసుకుంటా ఉన్నావు. నీ యొక్క సాక్షి మీడియాలో, నీ బ్లూ మీడియాలో ఎక్కడుందయ్యా నువ్వు నిజమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ గ్రామమైనా రండి, ఏ రైతుకు న్యాయం జరిగిందో తెలుసుకుందాం. నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేయండి. నిజంగా మీకు వాస్తవం తెలుసుకోవాలంటే ఇవాళ కౌలు రైతులకి నువ్వు న్యాయం చేస్తానని చెప్పావు, వస్తున్నా చూస్తున్నా అని చెప్పావు ఎన్నికల ముందల. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 15,36,000 మంది కౌలు రైతు కార్డుల ద్వారా గుర్తించబడితే ఇవాళ ఒక్క రైతుకైనా సరే నువ్వు గుర్తించావా అని చెప్పి కేవలం 1,00,000 మంది కౌలు రైతులుగా గుర్తించి వాళ్ళకు కూడా అరకొర సహాయం చేసినటువంటి ముఖ్యమంత్రి నువ్వు కాదా, దగాకోరు ముఖ్యమంత్రి నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజున గతంలో డ్రిప్ ఇరిగేషన్కి, స్ప్రింక్లర్ ఇరిగేషన్కి 90% సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం ఉంటే దాన్ని అటకెక్కిచ్చావు. ఏమైపోయింది నీ rythu bharosa కేంద్రం? ఏమైంది? ఎక్కడ నువ్వు 2018-19లో డ్రిప్ ఇరిగేషన్ ఈ యొక్క భారతదేశంలో ప్రథమ స్థానంలో ఉంది.